నా పేరు జి మహమూద్, పెద్దతిప్పసముద్రం మండలం ఎంపీపీని, నేను మండల అధ్యక్షుడిని. నిన్నటి దినం ఏడవ ఏడవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నిన్నటి రోజు బుధవారము జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకోవాలని మనము మన సభ్యులందరికీ సర్క్యులర్ పాస్ చేశారు. మనం సభ్యులందరూ పదహైదు మంది సభ్యులు ఉంటే ఒక కోఆప్షన్, మొత్తం పదమూడు మంది మనము మీటింగ్ హాల్లో హాజరయ్యాము. కాకపోతే అక్కడ కొంతమంది అల్లరి మూకలు వచ్చి మీటింగ్ జరగ జరగకూడదని చెప్తే అక్కడ ఉండే మన ఎంపీడీఓ గారు వాళ్ళకు సహకరించి మేము మధ్యాహ్నం రెండు వరకు మనం మీటింగ్ హాల్లోనే ఉన్నాం, మీటింగ్ జరగకూడదని చెప్పి వాళ్ళు ఆపేయాలని చెప్పి ఎంపీడీఓ గారికి ఆడే ఆపుకొని అతని ద్వారా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారని చెప్పి మీటింగ్ ఆపారు. ఇంతకు ముందు ఇరవై నాలుగో తేదీ కూడా ఇలాగే ఇచ్చారు. మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ కాలిపోయినందువల్ల మనం బందోబస్తు కల్పించలేమని చెప్పి ఆ రోజు అన్నారు. ఇలాంటి ఈ విధంగా చేస్తే ప్రజాస్వామ్యం కూని చేస్తూ పోతా ఉంటే మన ప్రజా సమస్యలు ఎలా ఏ విధంగా తీరుస్తారు, ఈ దౌర్జన్యాన్ని ఎవరు ఆపేది అనేది మనకు అర్థం కాకుండా ఉన్నందువల్ల ఈరోజు మనం కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చేదానికి వచ్చాము. దయ ఉంచి కలెక్టర్ గారు సవినయంగా విన్నారు, మీకు న్యాయం చేస్తాం, జనరల్ బాడీ మీటింగ్ జరిగేట్టుగా ఎస్పీ గారితో మాట్లాడి మీకు న్యాయం చేస్తామన్నారు. చేస్తాం, తప్పకుండా మీటింగ్ జరపని కోరాము.